నాయకులంటే ఎట్లుండాలి? పబ్లిక్కు నాలుక లెక్క ఉండాలి. పబ్లిక్కు ఏ ఆపతొచ్చినా నేనున్నా అని అండయ్యాలి. పబ్లిక్ ఆపతి సాపతి అరుసుకోవాలి. పబ్లిక్కు ఏ తిప్పల రాకుండా చూసుకోవాలి. అట్లా అన్ని అరుచుకుంటేనే ప్రజల నాయకులు అని అనిపించుకుంటారు. ఆగో కమ్సే కమ్ గట్లనే ఆపత్లున్న ఒకళ్ళకు మంత్రి కోమటిరెడ్డి సారు అండగా నిలబడి ఆసరైండట. గదేందో అట్లా పోయి తెలుసుకుని వద్దాం పారు. నా ఊరు కాదు, నా పల్లె కాదు, నాకు ఓట్లేసినోళ్ళు కాదు, నేను ఓట్లు అడిగినోన్ని కాదు, నాకేం అవసరం, నేనెందుకు సాయం చేస్తానని సూషి చూడనట్లు లేడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు. ఆపతుందని తెలవంగానే తోసిన కాడికి సాయం చేసి నేనున్నా అని ధైర్యం చెప్పిండు. నిర్మల్ జిల్లా తానూర్ మండలం బెల్తా రోడ్ ఊళ్ళో ఉండేటి దుర్గా అనేటి గీ బుజ్జోళ్ళ అమ్మ నాయన ఇంట్లే పానం మంచిగా లేక సుస్తై కాలం చేసిర్రట. ఎవ్వళ్ళు లేని అనాథ లెక్క అయ్యిందని ఎవరు చెప్పిర్రో ఏమో గాని మంత్రి సార్ నేనున్నా, నీకేం బాధ లేదని 1,00,000 రూపాయల దాకా బుజ్జికి పంపించిండు. అంతేకాదు బుజ్జితోని వీడియో కాల్ల మాట్లాడి బుజ్జికి ధైర్యం చెప్పిండు మంత్రి సారు.
నేను బాధపడకు, మీ నాయన కూడా లేడు కదా. ఇప్పుడు పైసలు పంపించిన బ్యాంకులు వేసుకో, నేను మంచిగా చదివిస్తా, మంచిగా చదువుకో.
అంతేకాదు చదువుకున్నంత వరకు చదివిస్తా, ఆ టెంక లగ్గం కూడా చేస్తా, లగ్గం ఖర్చులన్నీ నేనే పెట్టుకుంటానని చెప్పిండట. ఇంకో గొప్ప ముచ్చటేంటిదంటే నెల నెల ఇంటి ఖర్చులకు కూడా సారే పంపిస్తానని చెప్పిండట. గొప్ప ముచ్చటే కదా. సారు నియోజకవర్గం కాదు, ఆల చుట్టుముట్టు ఉండేటి ఊరు వాడా కాదు, పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఎవ్వరు అనేటోళ్ళు కూడా ఉండరు. అయినా గాని ఆపతిలుందని తెలవంగానే అండగుండేతందుకు వచ్చిండంటే మంత్రి సార్ను ఎంత తారీఫ్ చేసినా తక్కువే కదా అనుల్లా. ఏమంటారు?